హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ Rakhi Pournami ఎంతో విశిష్టమైనది. తన సోదరుడు నలుగురిలో గొప్పగా బ్రతకాలని కోరుకుంటూ సోదరి రాఖీ కడుతుంది. ఇక ఈ సంవత్సరం Rakhi Pournami గురించి తెలియాలంటే మనకు ఈ సంవత్సరం Sravana Pournami తిథి సమయాల గురించి తెలియాలి. శ్రావణ శుద్ధ పౌర్ణమి ఈసారి ఆగస్టు 19వ తేదీన తెల్లవారుజామున 3:04 నుండి ఆగస్టు 19వ తేదీ రాత్రి 11:55 వరకు శ్రావణ శుద్ధ పౌర్ణమి తిథి ఉంటుంది. ఈసారి శ్రావణ శుద్ధ పౌర్ణమి తిథి అనేది ఎటువంటి వివాదాలు లేకుండా ఆగస్టు 19వ తేదీనే అందరూ జరుపుకుంటున్నారు. మనకు పౌర్ణమి అనుసరించి ఈసారి ఆగస్టు 19వ తేదీనే Rakhi Pournami అని నిర్ధారణ అయ్యింది. కానీ ఈసారి భద్ర ఆగస్టు 19వ తేదీన వచ్చింది. అంటే Rakhi Pournami రోజే భద్ర ముహూర్తం వచ్చింది. అసలు ఈ భద్ర ముహూర్తం గురించి తెలుసుకుందాం. ఈ భద్ర ముహూర్తం ఆగస్టు 19వ తేదీ ఉదయం 3:52 నుండి మధ్యాహ్నం 1:32 వరకు ఉంటుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం భద్ర ముహూర్తంలో చేసే శుభకార్యాలు అశుభ ఫలితాలు ఇస్తాయి. అందుకే ముహూర్తంలో అంటే ఈ భద్ర ముహూర్తంలో తన సోదరుడికి రాఖీ కట్టినట్లయితే అతను ఏడాది పాటు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే శుభకార్యాలు భద్ర ముహూర్తంలో చేస్తే అశుభం కలుగుతుందని బ్రహ్మదేవుడు శాపం కూడా ఉంది. భద్ర ముహూర్తంలోనే రావణుడికి అతని సోదరి రాఖీ కట్టడం వల్ల లంకాధిపతి నాశనం అయ్యాడని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ భద్ర ముహూర్తంలో ఏ శుభకార్యం చేసినా చేయకూడదు. భద్ర ముహూర్తంలో రాఖీ కట్టడం నిషేధం. అసలు ఎవరు ఈ భద్రమాత అని చాలామందికి సందేహం రావచ్చు. మన హిందూ పురాణాల ప్రకారం సూర్యదేవుని కుమార్తె భద్రమాతగా పరిగణిస్తారు. ఛాయాదేవికి జన్మించింది. అంటే శనిదేవునికి ఈ భద్రమాత సోదరి. ఈమె ఆకారం భయంకరంగా ఉంటుందని మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఈమె అత్యంత నల్లగా, పొడవైన జుట్టుతో, అత్యంత పొడవైన దంతాలతో ఉంటుంది. ఈమె శనిదేవుని సోదరి. శని ప్రభావం కఠినంగా ఉంటుంది. అలాగే భద్రమాత కూడా స్వభావరీత్యా కఠినంగా ఉంటుందని చాలామంది నమ్ముతారు. వీరి స్వభావాన్ని నియంత్రించేందుకు బ్రహ్మ తన పంచాంగంలో ఇష్ట కారణానికి స్థానం కల్పించారు. భద్రమాత సమస్త ప్రపంచాన్ని తన స్వరూపంగా మార్చుకునేందుకు ప్రయత్నించింది. అందరి పనులను అడ్డుకోవడం ప్రారంభించింది. ఇది గమనించిన బ్రహ్మదేవుడు తనకు పరిస్థితులను వివరించి ఏడవ కరణ విస్తిగా కారణాల్లో చోటు కల్పించాడు. భద్రమాత మూడు లోకాల్లో ఉంటారని చెప్తాడు. తాను నిత్యం మూడు లోకంలో సంచరిస్తూ ఉంటుంది. భద్ర ఎక్కడ ఉంటే అక్కడ శుభకార్యాలు అనేవి అసలు జరగవు. అందుకే భద్రకాలంలో శుభకార్యాలను వాయిదా వేస్తారు. ఎందుకంటే ఆ సమయంలో ఏం చేసినా ఫలితం వ్యతిరేకంగా ఉంటుంది, వస్తుందని చాలామంది నమ్ముతారు. ఈసారి Rakhi Pournami రోజు అంటే ఆగస్టు 19, 2024న ఈ భద్రమాత భూలోకంలో ఉదయం 5:52 నుండి మధ్యాహ్నం 1:32 వరకు ఉంటుంది. అందుకే ఈ భద్రమాత భూలోకంలో ఉన్న సమయంలో Rakhi Pournami జరుపుకోవడం మంచిది కాదని మన శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఇక మీరు Rakhi Pournami జరుపుకోవాలి అంటే శుభకాలం గురించి తెలుసుకుందాం. ఈరోజు భద్రమాత మధ్యాహ్నం 1:32 వరకు ఉంటుంది. కాబట్టి ఆ సమయం వదిలి Rakhi Pournami జరుపుకోవచ్చు. అంతేకాదు, ఈసారి రాహుకాలం, యమగండం సమయాలు కూడా ఉన్నాయి. ఈరోజు రాహుకాలం వచ్చేసి ఉదయం 7:27 నుండి ఉదయం 9:01 వరకు ఉంది. అలానే యమగండం సమయం వచ్చి ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 12:11 వరకు ఉంటుంది. మొత్తంగా ఈసారి భద్రముహూర్తం, రాహుకాలం, యమగండం మొత్తం మధ్యాహ్నం 1:32తో ముగుస్తుంది. ఇక ఈరోజు Rakhi Pournami జరుపుకోవడానికి శుభకాలం గురించి తెలుసుకుందాం. ఈరోజు రాఖీ కట్టుటకు శుభకాలం వచ్చి మధ్యాహ్నం 1:32 నుండి 3:58 వరకు ఉంటుంది. ఇది మధ్యాహ్నం శుభకాలం. ఇక ప్రదోషకాలం Raksha Bandhan శుభకాలం వచ్చి ఆగస్టు 19వ తేదీ సాయంత్రం 6:30 నుండి రాత్రి 8:46 వరకు మొత్తం 2 గంటలు 17 నిమిషాల పాటు ఉంటుంది. ఈ చెప్పిన సమయాల్లో Rakhi Pournami రోజు సోదరి సోదరుడికి రాఖీ కట్టుకోవచ్చు. ముఖ్యంగా Rakhi Pournami మధ్యాహ్నం జరుపుకుంటే చాలా మంచిది. అంటే మనం చెప్పుకునే మధ్యాహ్నం ముహూర్తం అంటే మధ్యాహ్నం 1:32 నుండి మధ్యాహ్నం 3:58 కాలంలో రాఖీ ఎవరైతే కడతారో వారికి 100% ఫలితం కలుగుతుంది.
Rakhi పౌర్ణమిని మధ్యాహ్నం మాత్రమే ఎందుకు జరుపుకోవాలి అంటే మనం చేసే ప్రతి పనికి కర్మసాక్షి ఆ సూర్య భగవానుడే. మధ్యాహ్నం సమయంలో సూర్యకిరణాల తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అంతటి తేజస్సులో రాఖీలో ఇమిడి ఉంటుందని ఆ సమయంలో రాఖీ కట్టుకోవాలని శాస్త్రం చెబుతుంది. కాబట్టి మీరు ఆగస్టు 19వ తేదీ భద్ర ముహూర్తంలో పొరపాటున కూడా రాఖీ కట్టకండి. చెప్పిన విధంగా ఆగస్టు 19వ తేదీ మధ్యాహ్నం లేదా ప్రదోష కాలంలో చెప్పిన సమయాల్లో రాఖీ కట్టడం చాలా మంచిది. ఈ భాద్ర సమయం అనేది ప్రతిరోజు రాదు. ఇది 3 రోజులకు ఒకసారి వస్తుంది. ఎందుకంటే 3 లోకాలను భద్రమాత తిరుగుతుంది. అంటే రోజుకు ఒక లోకం తిరుగుతూ ఉంటుంది. ఉదాహరణకు ఈ ఆగస్టు నెలలో అంటే 2024 ఆగస్టు నెలలో భద్రమాత August 2 August, 8 August, 12 August, 15 August, 19 August, 22 August, 25 August, 28 ఈ తేదీల్లో మాత్రమే భూమి మీద సంచరిస్తూ ఉంది. దీనికోసం భాద్ర ముహూర్తం సమయం చూసుకొని ఈ సమయాల్లో శుభకార్యాలు చేసుకోకూడదు. కావున ఈసారి Rakhi Pournami వచ్చిన రోజున ఆగస్టు 19వ తేదీ ఈ భాద్ర ముహూర్తం రావటం వలన ఆ సమయం తెలుసుకొని ఆ సమయంలో విడిచి Raksha Bandhan చేసుకోవాలి. కాబట్టి ఈసారి 2024న Sravana Pournami రోజున చేసుకునే Raksha Bandhan సమయాలను గుర్తుంచుకొని Rakhi పౌర్ణమిని జరుపుకోండి. సకల శుభాలను పొందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఎవరికైతే అన్నయ్యలు అంటే ఇష్టమో వాళ్ళందరూ కూడా అన్నయ్య అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.